హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. గ్రీన్ చిల్లితో vankaya curry ఒకసారి అయితే ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుందండి. ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోలో చూపించినట్టుగా కొబ్బరి అండి, కొబ్బరి తీసుకోవాలి, గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి అండ్ పల్లీలు కూడా తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకొని అయితే బాగా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ రేషియో అనేది నేను పావు కిలో వంకాయలకు చెప్తున్నానండి. సో ఈ విధంగా తీసుకొని అయితే వేయించుకోవాలి. ఇందులో కూడా కాస్తంత కొత్తిమీర కూడా యాడ్ చేసి వేయించుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా చేస్తే కర్రీ అనేది బాగుంటుందండి. బిర్యానీలోకి, టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది, నార్మల్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఒకసారి అయితే మీరు వీడియోస్ చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కూడా మీ ఇండ్లలో ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రోస్ట్ అయితే బాగా చేసుకోవాలన్నమాట. 50% బాగా వేయించుకున్న తర్వాత అర టీ స్పూన్ వరకే అయితే గసగసాలు పోసుకోవాలి. గసగసాలు పోసుకొని ఇవి కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే ఇందులో మీరు చింతపండు కూడా వేసుకోవచ్చండి. నేను చింతపండుని స్కిప్ చేశాను, కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. సో ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పడితే మనకి పేస్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి ఒక స్పూన్ వరకు అయితే మనం గడ్డ పెరుగు వేసుకోవాలండి. పుల్లరిది కాదు, మామూలుగా ఫ్రెష్ పెరుగు వేసుకోవాలన్నమాట. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేయాలి పేస్ట్ని. గ్రీన్ చిల్లీ పేస్ట్ని ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుందండి మనం మిక్సీ చేస్తే. ఇదైతే సైడ్కి పెట్టేసుకుని మనకి పావు కిలో వంకాయలు కావాలి కదా, సో నేను వీడియోలో చూపించినట్టుగా 4 పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం వంకాయలన్నింటిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే సాల్ట్ వాటర్లో ఉంచేయాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము 5 మినిట్స్ అలా సాల్ట్ వాటర్లో వేసేసుకొని పోపు చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అలా 5 మినిట్స్ ఉంచేసి పీనల్ బ్లాక్ కలర్లోకి పోపు అయ్యేంతలోపు ఇవి కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి అనేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలన్నమాట. సో సాల్ట్ వాటర్లో వేసుకుని అలా ఉంచేసుకోవాలి. ఈలోపు మనం పోపు చేసుకోవాలి కదా. వేరొక కడాయి అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. పోపు గింజలు వేసుకొని ఇప్పుడు బ్రింజల్ కూడా ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలండి. ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తాను. ఆ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త అలా ఆయిల్లో ఉడికిన తర్వాత మనం టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయలు టమాటాలు కూడా ఆయిల్లోనే బాగా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగుంటుందండి రెసిపీ అనేది, బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మనకి మ్యాక్సిమం వంకాయ టమాటా అనేది ఆల్రెడీ ఒక 70% వరకు ఆయిల్లో ఉడకాలండి. నెక్స్ట్ సాల్ట్ కూడా పసుపు కూడా వేసుకొని అలా ఒక 5 మినిట్స్ వరకే కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుక్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. ఆయిల్లోనే మ్యాక్సిమం ఉడికించుకోవాలి. వంకాయ తినేటప్పుడు ముక్క అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. అలా కాస్త ఉడికిన తర్వాత వంకాయ టమాటా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, గ్రీన్ చిల్లీ పేస్ట్, అదే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అలా గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా వేసేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. మీకు అవసరం అనుకుంటే వాటర్ కూడా కొన్ని గ్రేవీ కోసం మనం వాటర్ కూడా పోసుకోవాలి. ఈ విధంగా వాటర్ కూడా పోసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు ఆయిల్ పైకి తేలినట్లయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు తెలుస్తుంది. సో మనం మీడియం ఫ్లేమ్లో ఒక ఫ్యూ మినిట్స్ వరకు అలా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడరు ఇంగువ వేసుకొని కలుపుకోవాలి.
వేసుకొని కలుపుకొని కాసేపు అయితే మీడియం ఫ్లేమ్లోనే అలా ఉడికించుకోవాలి. సో ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది మ్యాక్సిమము. సో మళ్ళీ ఒకసారి కలుపుకొని అలా ఉంచేసుకొని వేరొక బౌల్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుంటే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి గ్రీన్ చిల్లి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. నాకు చాలా బాగుంటుంది. టిఫిన్స్ అయినా రైస్ అయినా బిర్యానీలో కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి friends. Thank you all of you. Keep watching.